ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అరకు ట్రైబల్ మ్యూజియంలో ఉన్నాం. చూడొచ్చు, జర్రేగు జర్రేగు కళ్ళు అంట, కార్యోటా ఫ్రెండ్స్, లోకల్ ట్రెడిషనల్ లిక్కర్. చూడొచ్చు వీళ్ళు ఎట్లా ఏంటి ఏం చేస్తున్నారు అనేది. ట్రైబల్ మ్యూజియానికి దారి ఇదంతా. అంతే ట్రైబల్ మ్యూజియం లోపలికి వెళ్తే హైదరాబాద్లో శిల్పారామం అని ఉంటుంది. సో అందులో కూడా సేమ్ ఇలాగే ఉంటాయి, డిఫరెన్స్ ఏం లేదు. బాణాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అల్లూరి సీతారామరాజు పట్టిన బాణం. రోకలు చూడొచ్చు, రోలు, పిట్టగూడు, ఏమో తాటి గొడుగు. తాటి గొడుగు ఎలా ఉంది చూడండి. పంచాయతీ పంచాయతీ బండ. ఇది ఆహార ధాన్యాలు నిల్వ చేసే కుండ. అప్పట్లో ఇలా చేసేవారు. మన ఇప్పుడు డబ్బాలు ఇంకేవో పెట్టుకుంటున్నాం కదా, అలాంటివి అప్పట్లో ఇలా ఉండేవి కుండలు. చూడవచ్చు, చేపలు పట్టేటివి అనమాట. అప్పట్లో ఇలా పట్టేవాళ్ళు చేపలు. నేను తీసుకెళ్ళి నీళ్ళలో ఎక్కడ అక్కడ ముంచేస్తే అందులో వచ్చేటి చేపలు పడేటివి. అదిగోండి ఎద్దుల బండి కట్టేటువంటివి. ఇవన్నీ షెడ్లు. అప్పుడు షెడ్ ఇలా వేసేవారు. అల్లూరి సీతారామరాజు సినిమా చూస్తే అందులో ఉంటాయి సేమ్ ఇలాగే ఉంటాయండి. చెక్క తిరగలి. ట్రైబల్స్ ట్రైబల్ మ్యూజియంలో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. సో ఇది వడ్లు చేయడము, కూతలు ఇట్లా తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. అక్కడ పండించి క్యారెట్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవాళ్ళు అన్నమాట. వాళ్ళ వస్త్రధారణ చూడండి. సో ఇది ఎలా ఉన్నాయి ఒక తెగ వాళ్ళు. ట్రైబల్స్ అనేక తెగలు ఉంటారు. ఇస్తరాకులు కుట్టడం కూడా వాళ్ళకు ఒక పని. ట్రైబల్స్ వేసుకున్న నగలు ఇలాగే ఉంటాయి. ముక్కు పోగులు, చెవు పోగులు, ఇవి మెడ మెడ పోగులు, మెడ పెట్టుకుంటారు. ఇది చెవి బౌల్, చెవి బౌల్. చూడండి, ఈ జీబులలో వెళ్ళేవారు. ఎందుకంటే అడవులలో ఈ కార్లు అవన్నీ కూడా పైన కొండలు ఎక్కువ, జీబులే కంఫర్టబుల్ అనమాట. ఈ సంత సంత జరిగే ప్రదేశాలు, అంతరించిపోతున్న అడవి జాతి. ఇప్పుడు ఇలాంటి వారు లేదు. ఈ జనరేషన్ వాళ్ళందరూ కూడా చీరలు కట్టుకుంటున్నారు, పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటున్నారు. చూడండి, తిరగలు తిప్పుతుంది అవ్వ. ఇది సాంప్రదాయంలా ఉంది. పెళ్లి చేసేటప్పుడు ఇలా పెడతారేమో. ఈ అవ్వ చూడండి ఎలా ఉందో ఆ డ్రెస్ అదంతా కూడా ఏమవుతుందో. వడ్డన్నారు అనుకుంటాను.
చూడండి కుండలు తయారు చేస్తారు. అసలు వాళ్ళు ఎలా ఉన్నారు చూడండి. వావ్, అందం అంటే అడవే. చూడొచ్చు. ఇంత ఏంటిది, ఒక రూపాయలు రెండు రూపాయలు ఇలా వేసుకుంటే వాళ్ళు మెడ హారాలు, పాల బిళ్ళలు, రూపాయి బిళ్ళలు, ఇట్లా హారాలు ఇలా వేసుకునే వాళ్ళు వాళ్ళు. మంచి పొగ, కప్పిన దుప్పటి చూడొచ్చు. పైన కంకులన్నీ ఇక్కడ పైన బాణాలు. ఇక్కడ చూడొచ్చు మ్యూజియం ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. యాక్చువల్గా మార్నింగ్ వస్తే ఇంకా బాగా చూపించేవాడిని, టైం లేదు. మేమేమో ట్రైబల్స్ ఉండే ఏరియాకి వెళ్ళాము. చాలా కొండలు కోనలు గుట్టలు దాటి కొన్ని కిలోమీటర్లు, మినిమం డెబ్బై ఎనభై కిలోమీటర్లు వెళ్ళాము. అందుకే టైం లేదు. మార్నింగ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, మళ్ళీ చింతపల్లి, పాడేరు, అల్లూరి సీతారామరాజు ఏరియాకి వెళ్ళిపోవాలి. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో, భలే ఉంది ఇది. ఏంటో డిఫరెంట్గా ఉంది అన్నమాట ఇక్కడ. అమ్మో చాలా పెద్ద టూరిస్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ చూడొచ్చు ఇక్కడ అంతా విల్లు ఖడ్గము పట్టుకొని వీళ్ళందరూ బల్లెం ఎట్లా విసిరేవాళ్ళు, ఖడ్గము, గులేరు అన్నమాట గులేరు. సో వీళ్ళు ఎట్లా వేటాడేవారు, ఇలా వేటాడాక కల్చర్ ఎట్లా ఉండేది చూపిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, వేటాడిన తర్వాత ఇలా తీసుకెళ్తారన్నమాట. దాన్ని భుజాల మీద మోసుకుంటూ. అడవి దున్న కొమ్ములు అన్నమాట ఇవన్నీ. ఇంత పెద్దగా ఉంది చూడండి అడవి దున్న కొమ్ములు. వావ్ సూపర్ అసలు. రాత్రి తిరగాలి ఆ కాలం ఇవి మళ్ళీ దొరకవు అన్నమాట ఇప్పుడు. మంచి చూడండి, చేపలు పట్టే వాళ్ళు నేను చెప్పాను కదా ఇందాక, అది ఉంది, అది స్టోరీ. చేపలు పట్టే బుట్ట, అది చేపల వల అలా ఉండేది. కోళ్ళ గూడు, కోళ్ళ గూడు ఎంత బాగుంది చూడండి. ఇట్లాంటివి దొరుకుతాయి ఎప్పుడు దొరకవు. బుట్టలు, చేపలు, పశువుల నీటి రక్షణ కవచం అంట. భలే ఉంది ఇదేంటో. వీళ్ళు సూర్యుని ఆరాధించినటువంటి తెగ వీళ్ళది. చూడండి సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ట్రైబల్ గురించి పెద్ద పెద్ద డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇంట్లో పూజ కొరకు ఉపయోగించిన బొమ్మలు అంట. పూజ చేసేవాళ్ళు వాళ్ళు గుమ్మానికి కట్టేసి పూజ కొరకు ఉపయోగించే బొమ్మలు చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి. ఎలుకల ఎర అంట, ఎలుకలను బట్టే ఎర. దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడంతా గమ్ము వచ్చిందంట. డిఫరెంట్గా ఉంది. ఏంటిది, తలస్నానం చేస్తున్నారు, తలకు నూనె పెడుతున్నారు. పశువుల నీటి రక్షణ కవచం. ఆవు గంట, ఆవు గంట కట్టేవాళ్ళు, ఆవు వస్తుంది తెలవడానికి. పెంపుడు జంతువుల ఆహారం ఇది.
ఓహో, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు దొరకవు. ఆనప గరిట అంట. ఆనపకాయల్ని దానిలోంచి గుచ్చి అంతా తీసేసి ఎండిపోయిన తర్వాత గరిటెలుగా వాడేవాళ్ళు. తాటి గొడుగు, తాటాకులతో గొడుగు చేసుకుని తలపైన పెట్టుకుంటే వర్షం పడకుండా ఉంటుంది. అడ్డాకుల వాన తొడుగు, ఇది పైన వేసుకుంటారు అన్నమాట. భుజాల పైన వేసుకుని తల మీద వేసుకుంటారు వర్షం పడితే తడవకుండా. ఇవన్నీ వాన టోపీలన్నీ. అప్పట్లో ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి టోపీలు? ఇవి లేవు. వీటి వాటితోనే అంత వీటినే వాడేవాళ్ళు ప్రతి ఒక్కటి. అడవిలో నుంచి, ప్రకృతిలో నుంచే వీళ్ళు ప్రతి ఒక్కటి సామాగ్రి తయారు చేసుకునేవాళ్ళు. అది వంట సామానైనా, లేకపోతే బుట్టలైనా, లేకపోతే వాళ్ళు మీద వేసిన రక్షణ కవచాలైనా ఇవన్నీ కూడా. వాన టోపీలు, చెప్పులు పెట్టే బుట్టలు, పక్షుల గూడు పైన ఎంత బాగా వచ్చింది. ఎలకలు టైం లేదు కాబట్టి ఇంత ఫాస్ట్గా చూపించేస్తున్నా. డాగరి అంటారు, ఇది డాగరి అంటారంట. ఆ బుట్టలు అవన్నీ ఒకరినొకరు పలకరించుకుంటున్నారు. అసలు యూత్ మామూలుగా లేదు ఇక్కడ. బొమ్మల్ని కూడా హెరాస్మెంట్ చేస్తున్నారు, ర్యాగింగ్ చేస్తున్నారు. అరకులో ర్యాగింగ్ చేస్తారని తెలుసుకున్న అబ్బాయిలను ఇక్కడ బొమ్మలు కూడా ర్యాగింగ్ చేస్తారని తెలుసుకుంటారు. వాళ్ళ స్ట్రాటజీ అంతా ఇక్కడ తీర్చేసుకుంటున్నారు. ఇదేంటి మధ్యలో అంట, మధ్యలో డోలు డోలు సన్న ఆడించుకునే వాళ్ళు వస్తారు కదా, అంగిరికలు పట్టుకునే వాళ్ళు అనమాట ఇదంతా. వాళ్ళు ఒకరినొకరు కలర్లు వేసుకుని, ముఖాన్ని కలర్లు వేసుకుని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి డోలు, మధ్యలో డోలు కలర్తో అనమాట ఇక్కడ చూడొచ్చు, డప్పులు కొట్టేవాళ్ళు అనమాట. ఇవన్నీ సన్నాయి ఇంకా అసలు డే పెయింటింగ్ డిజైన్స్ బాగా వేసారు. అక్కడ చూడండి, సంక్రాంతికి అందరూ ఆడుకున్న ఆడవాళ్ళందరూ కలిసి ఇది డప్పు కుడుము ఇవన్నీ కూడా. సో ఇదంతా జైలు థీమ్ అన్నమాట. జైలు థీమ్ లాగా ఉంది ఇదంతా, వైట్ కోట్స్ ఉన్నట్టు. సో వచ్చేసాం అనుకుంటారు మేబీ నాకు తెలిసి. ఇంకా పైన ఏమన్నా ఉందో లేదో మరి నాకు తెలియదు. అంతేనా? ఓహో, ఇదేంటి ఆదివాసీ దేవాలయం చూడొచ్చు, రియల్గా పెట్టారు ఇది ఆదివాసీ దేవాలయం అని. వామ్మో, పైకి ఉంది ఇదంతా ఒక గుహలాగా ఉందన్నమాట. గుహలో వాళ్ళు ఎట్లా ఆరాధించే వాళ్ళు అని. ఈయన ఇక్కడ కూర్చున్నాడు పెద్ద మనిషి, ఇది కింద ఇదిగో ఈవిడ ఇక్కడ కూర్చుంది. ఇలా ఆరాధించే దేవుళ్ళు అన్నమాట ఇవేవో మరి ఏదో పెట్టారు వాళ్ళ సంస్కృతి అంతా బండల కింద పుట్టల కింద ఏదో పెట్టుకున్నారు. సో అదనమాట. ఇక్కడ ఉంది పైన
పట్టుకుని
ఇక్కడ చూడొచ్చు, చెరుకు ఎంత బాగా అలంకరించారు. పుట్టగొడుగులు ఇవన్నీ, పుట్టగొడుగులు, జలపాతాలు, తేనె ఎట్లా పెంచుతున్నారు పైకి. వామ్మో, ఇదేంటి పుట్టగొడుగులు, సీతాఫలము, కరక్కాయలు ఎప్పుడు విన్నారా? సీతాఫలం దేని దేశం నాకు డౌట్, మీరు ఎప్పుడు విన్నారని. కరక్కాయలు, చింతపండు, రామఫలం. అప్పుడు ఇప్పుడు మామిడి పండు తెలిసిన రామఫలం తెలియదు చాలామందికి. అదే పరిస్థితి. మెట్టు వ్యవసాయం.
నెక్స్ట్ స్టెప్ కట్టేసి చెప్పాను కదా.
చదును చే- అప్పట్లో ఇలా చదును చేసేవాళ్ళు నాగళ్ళు ఉంటారు.
సో అందుకే.
వావ్, అది అసలైన ప్లేస్. సో పప్పాయ, అల్లము.